హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel అండి. ఈరోజు బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను తీసుకున్న బ్లౌజ్ అయితే నడుం లూజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ అండి, అంటే పెద్ద సైజు బ్లౌజే కాబట్టి నేను ఫస్ట్ ఒకటైతే ఒక పార్ట్కు వేసాను. ఇప్పుడు మీకు రెండవ పార్ట్కు ఏ విధంగా వేసుకోవాలనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓన్లీ ఫోర్ మినిట్స్ మాత్రమే వీడియో ఉంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఏ సైజు వాళ్ళకైనా కూడా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచి తీసుకుంటే ఏ సైజు వాళ్ళకైనా కరెక్ట్గా సరిపోతుంది. ఆ టూ అండ్ హాఫ్ నుంచి తీసుకునే మెయిన్ డాట్ మాత్రమే మనము కరెక్ట్గా తీసుకోవాలి. నేను తీసుకున్న బ్లౌజు పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ మళ్ళీ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు హైట్ కూడా డాటు హైట్ కూడా టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, అంటే రెండున్నర ఇంచీలు తీసుకున్నాను. మనం తీసుకున్న థర్టీ టూ సైజు బ్లౌజ్కి అయితే కరెక్ట్గా నేను చెప్పే మెజర్మెంట్స్ షేపు కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపు డాట్ ఏ విధంగా వేసుకోవాలి, ఎంత డిస్టెన్స్లో వేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. పైన నెక్కు దగ్గర ఒక హాఫ్ ఇంచి వదిలేసి మనము సెంటర్కు ఫోల్డ్ చేస్తే మనకు అక్కడ ఒక మార్కింగ్ అయితే పడిపోతుంది కదా, అక్కడ నుంచి మళ్ళీ టూ అండ్ హాఫ్ ఇంచితో అయితే ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్కి ఉక్సు కాజాపట్టి వైపు ఉన్న డాట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అది వన్ అండ్ హాఫ్ ఇంచి వస్తే కనుక కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు సంక రౌండ్ దగ్గర ఆమ్ రౌండ్ దగ్గర ఉంటుంది కదా టక్స్, ఆ టక్స్ కోసం అయితే నేనైతే నాలుగున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి మనము డాట్స్ అనేటివి కొంచెం దగ్గరగా వేసుకుంటే బాగొస్తాయి, బాగుంటుంది. అందుకని చెప్పేసి అలా తీసుకున్నాను. చూసారుగా, నేను ఇప్పుడు మార్కి మార్కింగ్ వేసాను. బిగినర్స్ కూడా మంచిగా యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. ఇంకా మన ఛానల్లో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు చూడండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, రెండు మార్కింగ్లు ఒక దగ్గరకు వచ్చే విధంగా చూడండి. నేను వేస్తున్నట్లుగా క్రాస్గా పట్టుకొని టక్స్ అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే డబల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే సింగిల్గానే వేస్తున్నాను, ఎందుకంటే నేను కుట్టు దగ్గరగా ఉంచుకున్నాను. బ్లౌజ్కి మనము ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా స్టిచ్ చేసామంటే ఇంకా బ్లౌజు చెడిపోతుందన్న భయం ఉండదండి. మెయిన్ ఇంపార్టెంట్ టక్సులు మాత్రమే బ్లౌజుకి. ఇది మనము జాగ్రత్తగా నేర్చుకుంటే మంచిగా యూజ్ అవుతుందండి. మనము ఉక్సు కాజాపట్టి దగ్గర వేసే టక్సు, ఆమ్ రౌండ్ దగ్గర వేసే టక్స్ ఎప్పటికైనా కూడా మనం పెన్సిల్ జీవితే ఏ విధంగా వస్తుందో అలా ఉండాలి. చూడండి, రెండు డాట్స్ మనం అలా ఫోల్డ్ చేసినప్పుడు మధ్యలో ఒక గీత అయితే పడిపోతుంది చూడండి. మనకి ఏం అంత కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. కాకపోతే బిగినర్స్కి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఒకటికి రెండు సార్లు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది.
పావించి పాదం ఖర్చుతో మాత్రమే మనం ఈ టక్స్ అయితే ఉక్సు కాజా పట్టి వైపు అలాగే ఆమ్ రౌండ్ వైపు వేసుకోవాలి. చూడండి, చూస్తున్నారుగా సేపు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. మనము టక్సులు వేసాక బ్లౌజ్ అలా పెడితే చూడండి సేపు ఎంత నీట్గా కరెక్ట్గా కనిపిస్తుంది కదా. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like and share, subscribe guys. తప్పకుండా చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో వీడియోస్ నేను ముందు ముందు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. మనము టక్సులు వేసాక పడిపోకూడదు బ్లౌజు. చూడండి ఎలా సేప్ కరెక్ట్గా కూర్చుంది కదా, కనిపిస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye guys.